తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం కురుకూరు గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి కిషోర్తో మాట్లాడి రజకులకు కేటాయించిన రంగం చెరువు లీజును అలాగే లీజు విషయం మాట్లాడి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రజక వృత్తిదారుల సమస్యల మీద కురుకూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఉమ్మడి జిల్లా రజక జన సంఘ అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య మాట్లాడారు. గ్రామ పంచాయతీలు, డివిజన్ పంచాయతీ అధికారుల నుండి గ్రామ పంచాయతీలకు లీజు వచ్చిన తర్వాత కలెక్టర్ పంచాయతీ వింగ్ వారి ఆదేశాల ప్రకారం పదిహేను రోజుల నోటీసు రజకులకు అందజేయాలని అన్నారు. కలెక్టర్ ఆదేశాల ప్రకారం గ్రామ పంచాయతీల్లో రజకుల చెరువు వద్ద వివాదాలు లేకుండా చేయడానికి గడ్డి చెట్లు కూడా తీసుకోవడానికి అంగీకరిస్తే అవి వారికే ఇవ్వాలని, ఉన్న ఆదేశాలను అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘ నాయకులు కోటిచుక్కల అప్పారావు, టేకు కృష్ణవేణి, కొండపల్లి సత్యనారాయణ, పాలూరు గంగాధర్, కోటిచుక్కల సత్యనారాయణ, పాలూరు చంద్రశేఖర్, కంతేటి ఆంజనేయులు, ఆరుగురు వెంకటేష్, దువ్వపు చంద్రరావు, రజక సంఘ సీనియర్ నేత సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
ఓఆర్డీ గారికి తదితరులందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా అలా తీసుకుంటారు. చెరువులు లీజు వేసే విధానంలో కూడా అధికారులు అప్సెట్ ప్రైస్ వేసేటప్పుడు ఫోర్ నైంటీ నైన్ జీవో ప్రకారంగా చూసి ఆ జీవో ప్రకారంగా వెయ్యాలని మేము కోరుకుంటున్నాము. కొన్ని గ్రామ పంచాయతీలు అలా కాకుండా చాలా లీజులు వేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఈ కురుకూరు అనే గ్రామంలో కూడా యాజ్ పర్ రీజనబుల్గానే లీజు వేసినట్టు నాకు డిఎల్పిఓ ఈ మూడు ఫసలకి ఇంత వచ్చింది, ఈ నోటీస్ అన్న పదిహేను రోజుల్లో మీరు చెల్లించాలని మస్ట్ అండ్ షుడ్గా ఇచ్చినట్లయితే మాకు సంతోషంగా ఉండదు. ఇది కూడా నేను ఎందుకు అడుగుతున్నానంటే కొంతమంది కార్యదర్శులు వచ్చిన అమౌంట్ కాకుండా ఎక్కువ అమౌంట్ చెప్పి మా వాళ్ళకి చెప్పడం వల్ల వీళ్ళు సంఘంలో కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందువల్ల తప్పనిసరిగా నోటీస్ ఇవ్వాలని కోరుకున్నాము. ఈ రోజునాడు గౌరవ సెక్రటరీ గారు ఆప్యాయతగా మాట్లాడి మా వాళ్ళతో కూడా లీజు కట్టించుకుంటాం, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అధికారులు అందరూ కూడా మాకు న్యాయం చేస్తున్నారు. ఆ ప్రకారంగానే ఇక్కడ మాకు జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో నేను ఎండిఓ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. చెట్ల విషయంలో కూడా మాట్లాడాం. చెట్ల విషయంలో కూడా డైరెక్ట్ ఇచ్చిన కలెక్టర్ ఆఫీస్లో నుంచి రజకులు కనుక అంగీకరించినట్లయితే ఆ చెట్లు గ్రాస్ కూడా వీళ్ళకే ఇమ్మన్నారు. ఎందుకని మాకు చెట్లు గ్రాస్ మాకు అక్కర్లేదు. ఎందుకు అడుగుతున్నామంటే మా వాళ్ళు వృత్తి చేసే సమయంలో గేదెలు వగైరా వచ్చి ఆ గుడ్డలు చించేస్తే ఆ బట్టలు ఎవరైతే వేస్తారో వాళ్ళకి మాకు వివాదం వస్తుంది. కాబట్టి ఆ వివాదాన్ని నివారించడానికే మేము అంగీకరించినట్లయితే మాకు ఇమ్మనమని గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. ఈ ఆర్డర్స్ ప్రకారంగా కూడా నేను లెటర్ పంచాయతీకి, అదేవిధంగా ఈఓఆర్డీ గారికి, డిఎల్పిఓ గారికి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి పంచాయతీ అధికారికి కూడా మేము పెట్టడం జరిగింది. సో గౌరవ సెక్రటరీ గారు ఈ ఈ సంవత్సరానికి అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ తప్పనిసరిగా గవర్నమెంట్ ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు. ఆ ప్రకారంగా చేస్తానని పూర్తి విశ్వాసంతో ఉన్నాను. ఈ రోజునాడు నేను దేవరపల్లి మండలం కురుకూరు అనే గ్రామ పంచాయతీలో ఈ అధికారులతో నేను మాట్లాడడం జరిగింది. Thank you sir. నేను వెళ్తాను.